భగవాన్ రమణ మహర్షి గారి శిష్యులు brahmarshi Daivaratha గారి జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాము. మహాశివరాత్రి పూజ కోసమని దైవరాత గారును గణపతి ముని గారు కలిసి మహేంద్రగిరి దగ్గరికి చేరుకుంటారు. దానిపైన గోకర్ణేశ్వర ఆలయం అని చాలా పురాతనమైన ఒక ఆలయం ఉంది. అక్కడ నల్లరాతితో ఆలయం అంతా నిర్మించి ఉంటుంది. దానికి తలుపులు కానీ తాళాలు కానీ ఉండవు. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే అక్కడ శివలింగం కూడా ఉండదు. కానీ ఒక అరచేతి పరిమాణంలో నేలలో అంటే ఒక చిన్న రంధ్రం ఉంటుందంట. ఆ రంధ్రము ఆవు చెవి ఎలా ఉంటుందో ఆ ఆకారంలో ఉంటుందన్నమాట. దాన్ని శివుని నివాసం అని అన్నట్లుగా పూజిస్తారట. ఎవరైనా పూజ చేస్తూ పంచామృతాలు కానీ బిల్వదళాలు కానీ ఏమైనా సరే అక్కడ ఉంచితే గనక ఆ క్రింద నీటి ప్రవాహం ఉంటుందంట, వాటిని అవి తీసుకుని వెళ్ళిపోతుందంట. అందుకని దాన్ని గణపతి ముని గారు దహర గోకర్ణేశ్వరుడు అని పేరు పెట్టారట. మహాశివరాత్రి శుభగడియలు వస్తున్నాయి, సంధ్య దాటింది. అక్కడ వాళ్ళు ఆ పూజ చేయడం కోసమని కదా చేరుకున్నారు. సో ఆ పూజ చేయడం కోసమని వాళ్ళు సన్నాహాలు చేసుకుంటూ ఉన్నారు. ఇంకా వీళ్ళు ఉన్నారు కాబట్టి చుట్టుప్రక్కల గ్రామాల నుంచి కూడా జనులు వచ్చి ఉన్నారంట. అక్కడ జాతరలాగా మొదలైందంట. ఏదో చిన్న చిన్న దుకాణాలు, ఏదో మరమరాలు మిఠాయిలు అవి అమ్ముతారు కదా, అలాంటి దుకాణాలు, అలాగే పూలు బిల్వపత్రాలు అవన్నీ అమ్మే దుకాణాలు, అలాగొక చిన్న జాతరలాగా తయారైందట అక్కడ. సుమారు ఎనిమిది గంటలకి గణపతి ముని గారు ఆయనతో పాటు ఉన్న ఈ సేవకులందరూ ఏదో కాసింత పలహారం అది తీసుకొని ఇంకా రాత్రి కదా మహాశివరాత్రి పూజ చేస్తారు, దానికని వాళ్ళు ఏవో సన్నాహాలు చేస్తూ ఉన్నారనమాట. రాత్రి పదకొండు అయ్యాక దైవరాత గారు అక్కడ దగ్గరలో ఒక చిన్న బావి ఉందట, అక్కడికి వెళ్ళి నీళ్లు తోడి ఆ పూజ కోసమని తీసుకొద్దామని అక్కడికి వెళ్ళారట. అయితే ఆయన ఎప్పుడైతే ఆ నీళ్ళు తోడుకుని వెనక్కి వస్తున్నారో, వస్తున్నప్పుడు చాలామంది భక్తులు వాళ్ళ గిన్నెలు కూడా అక్కడ పెట్టి, స్వామి కొంత నీళ్ళు పోయండి, మేము కూడా అభిషేకానికి వెళ్తున్నాము, ఈ నీరు కావాలంటే సరే అని చెప్పి దైవరాత గారు ఆ బావిలోంచి నీరు తోడడం వేయడం, అలాగలాగ జనాలు పెరిగిపోతూ ఉన్నారంట. ఇంకా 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 వస్తున్నారు. వచ్చిన వాళ్ళకేమో ఆయన పాపం నీరు తోడి వేస్తున్నారు. వాళ్ళందరూ మరి అభిషేకానికి అడుగుతున్నారు కాబట్టి ఆయన వాళ్ళని ఇంకేమీ అనలేక అభ్యంతర పెట్టలేక ఆయనకు చూస్తే పాపం పూజకి సమయం మించిపోతుంది. అక్కడ అభిషేకానికి వీళ్ళందరూ వెళ్ళి అభిషేకం చేస్తున్నారు, కానీ దైవరాత గారు వెళ్ళి అభిషేకం చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఇంతమంది జనం వస్తున్నారు, వాళ్ళందరికీ ఈయన అలా నీరు తోడిని ఇస్తూ ఉన్నారట. అయితే ఆ పూజ సమయం అంతా గడిచిపోయిందంట. ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ ఈ నీళ్ళు ఏవో తీసుకెళ్ళి వాళ్ళు అభిషేకాలు చేసేసుకుని వాళ్ళు ఆనందపడ్డారు. కానీ దైవరాత గారు వచ్చేసరికి ఇంకా పూజ ముగిసిపోయిందనమాట. అప్పుడు ఆయన ఆయన గురువు గారైన గణపతి ముని గారి దగ్గరికి వచ్చి కొంచెం ఆందోళనతో బాధపడ్డారంట. స్వామి, ఇలాగా నేను అక్కడ నీళ్లు తోడడంలో ఉండిపోవాల్సి వచ్చింది, అందుకని ఇక్కడ నేను ఈరోజు శివయ్యకి అభిషేకం చేయలేకపోయానని బాధపడుతున్నారట. గణపతి మునిగారు ఆయనతో, నీ చేత ఒక ప్రత్యేకమైన పూజ జరుపబడింది, నీ సహాయంతో అనేక మంది పూజ చేయగలిగారు. నీవు ఒక్కడివే పూజ జరిపినట్లయితే అది దీని అంతటి విశేషమై అయి ఉండేది కాదు అని చెప్పారట. అంటే ఏదో మన కోసం మనం చేసే పూజ నిజంగా అంత ఫలితాన్ని ఇవ్వరు. నిస్వార్థంగా నలుగురికి చేసిన సహాయము అది దేవునికి చేసిన సహాయం కన్నా మించిన ప్రతిఫలాన్ని ఇస్తుంది అని గణపతి ముని గారు చెప్పడం అనమాట. నువ్వు నిజంగా ఏదో కాసింత నీరు తీసుకొచ్చి శివుడి మీద పోయడం కన్నా ఇంతమందికి నువ్వు వాళ్ళ అభిషేకం చేయడానికి ఎన్ని నీళ్ళు కావాలో అవన్నీ నువ్వు తోడి వాళ్ళకి సహాయం చేసావు, వాళ్ళకి ఇచ్చావు, వాళ్ళ అభిషేకము చేయడానికి నువ్వు తోడ్పడ్డావు. కాబట్టి నువ్వు నిజంగా స్వామి వారికి అభిషేకం చేస్తే వచ్చే ఫలితం కన్నా ఇప్పుడు నువ్వు పొందిన ఫలితము ఇంకా చాలా ఎక్కువ అని ఎప్పుడైతే గురువు గారు చెప్పారో అప్పుడు దైవరాతి గారికి కాస్త ఉపశమనమైందనమాట. ఆ తర్వాత ఆయన ఏదో పూజ చేయలేదు అనే అసంతృప్తిని కోల్పోయి సంతృప్తిగా ఉన్నారనమాట.
అందువలన ఏదో శివాలయానికి వెళ్ళి కాసింత నీళ్ళో పాలో శివుడికి పోయడమే పుణ్యమా అనుకుంటే అలా కాదు. అక్కడున్న వాళ్ళు వస్తూ ఉంటారు కదా భక్తులు, వారికి కూడా ఏమైనా సహాయం చేసినా, అక్కడ పిల్లలకి ఏదో ఆకలి దప్పికలు ఏవో ఉంటూ ఉంటాయి, వాళ్ళకన్నా ఏమన్నా మనం తినడానికో తాగడానికో ఇచ్చినా అవి ఇంకా పుణ్యాన్ని ఇస్తాయని ఇందులో చెప్తున్నారు. సర్వం శ్రీ శివచరణారవిందార్పణమస్తు.